MRPS అనుబంధ సంఘాల ఐక్యత, MRPS అనుబంధ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ పెంపు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట పింఛన్ పెంపు కార్యక్రమం వెంటనే, పింఛన్ పెంపు కార్యక్రమం యొక్క డేట్
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. MRPS
వర్ధిల్లాలి. MRPS అనుబంధ సంఘాల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు పెంచుతున్న పింఛన్ డేటును వెంటనే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పెంచుతానన్న డేటును వెంటనే. మహాజన నేత మందకృష్ణ మాదిగ నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత నిలబెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు పెంచుతానన్న మాటను వెంటనే నిలబెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పెంచుతానన్న మాట ప్రకటించాలి. పింఛన్ పెంపు కార్యక్రమ డేటును వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, అనుబంధ సంఘాల ఐక్యత.
MRPS MSPS అనుబంధ సంఘాల
వర్ధిల్లాలి MRPS మరియు అనుబంధ సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి MRPS మరియు అనుబంధ సంఘాల గారి నాయకత్వం. వర్ధిల్లాలి మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ప్రకటించాలి పెన్షన్ తేదీ వెంటనే. ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఇస్తామన్న పెన్షన్ వెంటనే ఇవ్వాలి. వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వెంటనే. పెన్షన్ పెంచి ఇస్తానన్న మాటను నిలబెట్టుకోవాలి. పెన్షన్ పెంచి ఇస్తానన్న మాటను
MRPS అనుబంధ సంఘాల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. సామాజిక ప్రభుత్వం మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఐదో తారీఖు కలెక్టరేట్ల ముట్టడి విజయవంతం చేద్దాం. ఐదో తారీఖు నాడు కలెక్టరేట్ల ముట్టడి చేద్దాం. ఐదో తారీఖు నాడు కలెక్టరేట్ల ముట్టడి.
నా పేరు సరికెల పోషెట్టి మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడు.
లాచి మాట్లాడయ్యా.
మహాజన పేరు సరికెల పోషెట్టి మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, MRPS అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జి. మరియు గత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ నుండి రేవంత్ రెడ్డి దివ్యాంగుల పింఛన్లో మోసం చేస్తూ అగ్రకుల భూస్వాముల గురించి రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను కటాఫ్ మార్కు పెట్టి కటాఫ్ మార్కు ఆగస్టు పదిహేను నుంచి రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్తూ చేయూత పింఛన్ల మీద విస్మరిస్తూ మరి రెండు వేల పింఛన్ని నాలుగు వేలు చేస్తా అని చెప్పి, మూడు వేల పింఛన్ని ఆరు వేలు చేస్తా అని చెప్పి ఇప్పటికీ మోసం చే మోసం చేస్తున్న రేవంత్ రెడ్డికి అంటే ఎస్సీ ఎస్టీ బీసీల మీద ప్రేమ లేదని చెప్పి, ఎందుకంటే అగ్రకులాలే భూస్వాములు ఉంటారు కనుక ఆ భూస్వాములకు ఉన్నటువంటి రెండు లక్షల రుణమాఫీ కోసమే రోజు మంత్రివర్గంలో విస్తా మంత్రివర్గ మంత్రివర్గం ఉన్నటువంటి క్యాబినెట్లో చర్చిస్తూ దానికి ఒక కటప్ మార్కు కటప్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. కానీ పింఛన్ ఇవ్వడంలో ఈ రోజు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇప్పటికీ ఇవ్వక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తామని, మరి పక్క రాష్ట్రం ఉన్నటువంటి పక్క రాష్ట్రంలో ఇదే విధంగా చెప్పిన వెంటనే తెల్లారి నుంచి పింఛన్ ఇవ్వడం జరిగింది, ఫస్ట్ నుంచి జూలై ఫస్ట్ నుంచి. మరి ఇక్కడ ఏడు నెలల నుంచి పింఛను ఇవ్వక ఒక రకంగా మాకు రెండు వేల మా వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, మరి గౌ గౌడులకు, ఎయిడ్స్ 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 వారికి పింఛన్ ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు ఇచ్చేది. మిగతాది మాకు ఏడు నెలలు బాకాయి బాకాయి ఉంది. ఆ బాకాయితో పాటు ఆ నాలుగు వేలు పెంచి ఎప్పుడైతే వేస్తున్నాడో ఆ దాంతోపాటు ఇప్పుడు నాలుగు వేలు వేస్తూ ఆ నాలుగు వేలతో పాటు మిగతా మిగతా డబ్బులు కూడా ఆయన ఎక్కి నుంచి ఇవ్వాలని చెప్పి MRPS మరి ఎంఎస్పి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మరి ఐదు నాడు కలెక్టర్ కార్యాలయంని ముట్టడి కోసము ఈ కార్యాచరణ తీసుకోవడం కోసమే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జై మాదిగ, జై మందకృష్ణ.
నా పేరు బీరప్ప, నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. అయితే గౌరవశ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మాకు పెంచుతున్న పెన్షన్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయినా కానీ ఇంతవరకు ఆ పెన్షన్ కోసం మాట్లాడడం లేదు. అయితే దీన్ని బట్టి మాకు రేవంత్ రెడ్డి గారు మా వికలాంగుల పట్ల కానీ, వృద్ధుల పట్ల కానీ, వితంతుల పట్ల కానీ ప్రేమ లేదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. అయితే మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మాకు ఐదో తారీఖు లోపు, రేపు నాలుగో తారీఖు రేపు సాయంత్రం లోపు మాకు పెంచుతానన్న పెన్షను డేటు ప్రకటించకపోతే మాత్రం ఎల్లుండి ఐదు నాడు కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ల ముట్టడి ఖచ్చితంగా చేస్తాం.
మరియు పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన మూడు రోజులకే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జీవో పాస్ చేసి వాళ్ళకు పెన్షన్ ఆరు వేలకు పెంచడం జరిగింది. కనీసం పక్క రాష్ట్రాన్ని చూసైనా కానీ సోయి తెచ్చుకోవాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నా. ఇప్పటికైనా కానీ మీ క్యాబినెట్లో ఇంతవరకు వికలాంగులకు పెన్షన్ విషయం కానీ బ్యాక్లాగ్ పోస్టుల గురించి కానీ కనీసం వికలాంగుల పట్ల ఏ మాట కూడా ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏ ప్రకటన చేయలేనందుకు మేము సిగ్గుపడుతున్నాం. దయచేసి మా వికలాంగుల సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం పరిపాలన సాగించాలని ఈ ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా యొక్క ఉమ్మడి సంస్థ అనుబంధ సంఘమైనటువంటి MRPS, ఎంఎస్ఎఫ్ మరియు అనుబంధ సంఘాలతో కూడి ఈ యొక్క గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకే కాకుండా రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమాన్ని ఉధృతం చేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మా యొక్క డిమాండ్లను సాధించుకుంటున్నాము సాధించుకుంటామని ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
నా పేరు రోటా ప్రవీణ్ మాదిగా. నేను MRPS NIZAMABAD జిల్లా ఉపాధ్యక్షులు. MRPS వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు MRPS మరియు అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో RNB గెస్ట్ హౌస్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఏర్పడకముందు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల పెన్షన్ను ఆరు వేలు చేస్తామని, రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా ఇదివరకు ఎవరికి కూడా ఒక రూపాయి పెన్షన్ పెంచకుండా కాలయాపన చేస్తూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుల్ని వేరే వేరే కార్యక్రమాల కోసము ఉపయోగిస్తున్నటువంటి ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మందకృష్ణ మాదిగ గారు అతి త్వరలోనే యుద్ధం ప్రకటించబోతా ఉన్నారు. మరి ఏదైతే పక్క రాష్ట్రము ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన మూడు రోజులలో ముఖ్యమంత్రి అయినటువంటి అక్కడి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హుల ఇంటికెళ్ళి వారికి పెన్షన్ అందజేసి వాళ్ళ ఇంట్లో ఛాయ్ తాగి వచ్చినటువంటి సందర్భం మనం వార్తలలో పత్రికలలో చూసినాము. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని మర్చిపోయి పరిపాలిస్తున్నాడన్న విషయాన్ని మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమంతో ఈ ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొచ్చి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకు పెన్షన్ పెంచాలన్న డిమాండ్తోని కలెక్టరేట్ల ముట్టడి చేయబోతా ఉన్నాం. మరి లేని పక్షంలో ప్రభుత్వం మీద మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు MRPS మరియు అనుబంధ సంఘాలతోని సమాజాన్ని మేల్కొల్పి ప్రభుత్వం మీద యుద్ధం చేయబోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.